శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఇలా మండూకము గౌతమ మహర్షి ముందర నాలుగైదు సార్లు అటు ఇటు ఎగిరి వెంటనే ఒక అందమైనటువంటి స్త్రీగా మారిపోయింది. మారిపోయినటువంటి ఆ స్త్రీని ఇలా ఎందుకు జరిగిందో చెప్పమని చెప్పి గౌతమ మహర్షి అడిగినప్పుడు ఆమె చెప్పడం మొదలుపెట్టింది. నా పేరు మంజుల. ఆ జన్మలో మంజుల అనేటటువంటి పేరుతో నేను పెరిగాను. నా తండ్రి పేరు హరిశర్మ, సదాచార సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుడు. నన్ను కూడా చక్కగా సాంప్రదాయబద్ధంగా పెంచారు. తర్వాత నాకు యుక్త వయసు వచ్చిన తర్వాత కావేరీ క్షేత్ర నివాసి అయినటువంటి వీళ్ళు గోదావరి తీరం వాళ్ళు, కావేరీ క్షేత్ర నివాసి అయినటువంటి జ్ఞానానందుడు అనేటటువంటి ఆయనతో ఇచ్చి పెళ్లి చేశారు ఈవిడికి, ఈ మంజులకి. పెళ్లి చేసిన తర్వాత భర్తతో కాపురానికి వెళ్ళిపోయింది. భర్తతో కాపురానికి వెళ్ళిపోయిన తర్వాత ఆ భర్త చక్కగా ఆయన కూడా ఆచారాలన్నీ కూడా పాటించేటటువంటి వాడు, అవన్నీ కూడా చేస్తుండేటటువంటి వాడు. ఆయన వెనకాల ఈవిడ కూడా చేస్తూ ఉంది. అలా చేస్తూ ఉండగా మాఘమాసం వచ్చింది. మాఘమాసం వచ్చినప్పుడు ఆయన అన్నాడు, ఇలా మాఘమాసం ప్రారంభమైంది. ఈ మాఘమాసం అనేటటువంటిది విశిష్టమైనది కాబట్టి మన ఇద్దరం కూడా రోజు కావేరీ నదికి వెళ్ళి ఆ కావేరీ నదిలో స్నానం చేద్దాం. అలాగే ఆ సూర్యోదయం వేళలో అశ్వత్థ వృక్షం దగ్గర లక్ష్మీనారాయణుల నుంచి వాళ్ళిద్దరిని కూడా పూజ చేద్దాం. పూజ చేసింది పూజ చేసేటప్పుడు తులసి దళాలతో కానీ లేదంటే పువ్వులతో కానీ పూజ చేద్దాం. రోజు కూడా ఆ తులసి తీర్థాన్ని తీసుకుందాం. అలాగే మనం తిరిగి మన యొక్క ఇంటికి వచ్చేసిన తర్వాత మాఘపురాణాన్ని రోజు కూడా నేను చదువుతాను. ఒక్క అధ్యాయమైనా మన ఇద్దరం కూడా కలిసి చదువుకుని దాన్ని విందాము. ఇలా చేస్తే గనక ఈ మాఘమాస వ్రతం అంతా కూడా మనం చేసినట్టు అవుతుంది. దానివల్ల చక్కగా సౌభా నీకు సౌభాగ్యం బాగుంటుంది, మన ఆయురారోగ్యాలు బాగుంటాయి. కాబట్టి మన ఇద్దరం ఇది చేద్దామని చెప్పి ఆయన భార్యతో చెప్పాట. చెప్తే ఆవిడ మాత్రం ఇవన్నీ చేయటం నా వల్ల కాదు, రోజు రావడం, కావేరీ నదిలో స్నానం చేయటం, ఈ పూజలు ఏదో నువ్వు చే చేసే పూజలకి ఏదో వెనకాల కొంచెం చేయమంటే చేస్తా కానీ నేను ఇవన్నీ నేను చేయను, ఇలా చేస్తే ఏదో వస్తుందని కూడా నేను నమ్మను, అందుకని నేనేమి చేయను అందట. ఒకటికి రెండు సార్లు భర్త చెప్పాట చేస్తే బాగుంటుందని. ఈవిడ మాత్రం ఇటువంటి వ్రతాలు అవి నేనేమి నమ్మను, నేను చెయ్యను, కావాలంటే నువ్వు చేసుకో, లేదంటే మానేసే అని చెప్పి ఈవిడ గట్టిగా చెప్పిందట. చెప్పిన తర్వాత ఆయనకు కూడా కోపం వచ్చి, నేను నీకు ఎంత నచ్చజెప్పినా కూడా నేను నువ్వు చేయట్లేదు, కేవలం స్నానమే కదా చేయమన్నది నిన్ను, ఆ స్నానానికి కూడా నువ్వు ఒప్పుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, కాబట్టి స్నానం చేయలేనటువంటి పరిస్థితిలో నువ్వు ఒక చెట్టు త్వరలో కప్పలాగా పడి ఉంటావు, ఇదే నీకు నా శాపం అని చెప్పి శపించాట. అది అందుకని కప్ప అంటే ఉభయచరం, ఎక్కడైనా ఉంటుంది, నీళ్ళలో ఉంటుంది, మామూలుగా నేల మీద కూడా ఉంటుంది. కానీ ఈ అప్పటి నుంచి ఈవిడ స్నానానికి కూడా నోచుకోకుండా ఆ చెట్టు త్వరలో పడి ఉండిపోయింది. ఇలా ఎప్పుడైతే ఆయన ఘోరంగా శపించాడో నేను వెంటనే ఆయన పర పాదాల మీద పడ్డాను, ప్రాధేయపడ్డాను. ఇంత ఘోరమైనటువంటి శాపం ఇవ్వటం ఏంటి, నాకు సొంత భార్యని కదా, నన్ను ఇలా శపించవచ్చా అని అడిగాను. ఆయన మాత్రం నువ్వు మాఘమాసాన్ని వ్యతిరేకిస్తూ నువ్వు చాలా దుర్భాషలాడావు, అందువల్ల నేను ఇట్లా శపించాను, ఏదైనా శాపం జరిగి తీరవలసిందే అన్నట్ట. అన్న తర్వాత పరిష్కారం కోరుకుంటే కనుక గౌతమ మహర్షి వచ్చినప్పుడు నీకు నీ శాప విమోచనం అవుతుంది, అప్పటిదాకా నువ్వు ఇదే స్థితిలో పడి ఉంటావు అని చెప్పి ఆయన శపించాడు. ఆవిడ ఇలా నేను మీ ఇద్దరం మాట్లాడుకుంటూ ఉండగానే నాకు మండూక రూపం వచ్చేసింది, మండూకంగా మారిపోయాను. మారిపోయిన దాన్ని ఎలా వచ్చానో నాకు తెలియదు, ఈ చెట్టు త్వరలో పడున్నాను. ఆ తర్వాత ఏమిటనేది మీరే చెప్పాలి స్వామి, ఇంతవరకు నాకు అంటే మీ దర్శన భాగ్యం వలన మళ్ళీ నాకు పూర్వరూపం వచ్చింది, అలాగే నాకు స్మృతి కూడా వచ్చింది, కాబట్టి ఇదంతా నాకు తెలుసు, తెలిసిందంతా కూడా చెప్పాను అని చెప్పి చెప్పిన తర్వాత ఇప్పుడు గౌతమ మహర్షి చెప్తూ, ఇది జరిగి వెయ్యి సంవత్సరాలు అయిందమ్మా, సుమారుగా వెయ్యి సంవత్సరాలు నువ్వు ఇక్కడే పడి ఉన్నావు. నీ భర్త తర్వాత కాలంలో ఆయన ఆ లక్ష్మీనారాయణను సేవించుకుంటూ ఆయన లక్ష్మీనారాయణ యొక్క పాదాలు చేరిపోయాడు. ఆయన ఆయన వైకుంఠంలో ఉన్నాడు ప్రస్తుతం, మోక్షాన్ని పొందాడు. నువ్వు శాపాన్ని పొందావు కాబట్టి ఇక్కడ ఉన్నావు. ఇప్పటికైనా నువ్వు కేవలం ఈ వ్రతాన్ని చేసుకున్నటువంటి మమ్మల్ని అందరినీ చూడటం, లేదా ఇక్కడ మేము చెప్పుకున్నటువంటి ఆ మాఘపురాణాన్ని నువ్వు కూడా వినటం వల్లనే నీకింత గొప్పతనం కలిగింది. అంటే నీ శాపం ఏదైతే ఉందో అది విమోచనమైంది. కాబట్టి ఇప్పటికైనా మాఘమాసం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని నువ్వు కనుక మాఘమాసం గొప్పతనాన్ని నమ్మి నువ్వు కనుక చేస్తే, మాఘమాస వ్రతాన్ని చేస్తే కనుక తప్పకుండా నువ్వు కూడా కోరుకున్నది నెరవేరుతుంది. కాబట్టి ఎందుకంటే ఇప్పుడు నీ భర్తను కలవటం అనేటువంటిది కుదరదు, వెయ్యి సంవత్సరాలు జరిగిపోయింది, నీ భర్త ఎప్పుడో వెళ్ళిపోయాడు. కాబట్టి ఆ రకంగా చేసి ఇప్పుడు ఈ వచ్చినటువంటి ఈ దేహాన్ని నువ్వు ఉద్ధరించుకో, ఉన్నతిని పొందు అని చెప్పాట. ఆ రకంగా ఈ మహర్షి చెప్పినటువంటి గౌతమ మహర్షి చెప్పినట్టుగా ఆవిడ కూడా అక్కడి నుంచి మాఘ వాస మాస వ్రతాన్నంతా కూడా అప్పటి నుంచి పూర్తిగా ఆచరించి ఆవిడ కూడా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందిందిట. కాబట్టి మాఘమాసం యొక్క మహాత్మ్యం ఇంత అని చెప్పడానికి వీల్లేదు, అంతటి ఉన్నతమైనటువంటిది మాఘమాసం అని చెప్పి ఈ ఆరో అధ్యాయంలో చెప్తున్నాడు. ఏడో అధ్యాయాన్ని కూడా కొనసాగించుకుందామండి. ఇదైన తర్వాత మళ్ళీ మరొక కథని చెప్తున్నారు. పూర్వకాలంలో ఒక వైశ్యుడు ఉండేవాట. ఈ వైశ్యుడు చాలా ధనాన్ని సంపాదించాడు, వడ్డీ వ్యాపారం అది చేసేవాడు. అలాగే ఈయన పేరు బంగారు శెట్టి. ఎంత సంపద ఉందో అంతకు మించినటువంటి పిసినారి స్వభావం కలిగినటువంటి వాడు. ఎప్పుడు కూడా ఒక దమిడి కూడా ఎవరికి దానం చేయనటువంటి వాడు అనమాట. ఈయన భార్య, ఈయనకి భార్యాభర్తలు ఇద్దరు కూడా, పిల్లలు ఎవరూ లేరు, ఈయనకి సంతానం కూడా లేదు. డబ్బులు మాత్రం కోటాను కోట్లు సంపాదించాడు ఆ రోజుల్లోనే. ఆ డబ్బులతోటి లోభిగా ఉంటూ కడుపుకు కూడా తినకుండా లోభిత్వాన్ని ప్రదర్శిస్తూ ఉండేటటువంటి వాడు. ఎవరికైనా అప్పులు ఇస్తే కనుక ముక్కు పిండి వసూలు చేసేవాడు. వాడు ప్రాణం పోయినా పర్వాలేదు, ఈయన డబ్బులు ఇవ్వకపోతే మాత్రం ఊరుకునేవాడు కాదు. అలాంటి వాడు ఈయన. ఒకానొక రోజున వీళ్ళ ఇంటికి సాయం సమయంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చాట. వచ్చినటువంటి వాడు అప్పుడు ఈయన లేడు, ఈయన ఏదో అప్పులు ఇచ్చిన దానికి వసూలు కోసం ఎటో వెళ్ళాడు. వెళ్ళినప్పుడు భార్య ఒక్కతే ఉంది, ఆయన భార్య ఒక్కతే ఉంది ఇంట్లో. అలాంటప్పుడు ఇంటికి వచ్చిన ఆ పెద్ద ఆయన, అమ్మ నేను చాలా వయసు కలిగినటువంటి వాడిని, వృద్ధుణ్ణి అయిపోయాను, ఇప్పుడు నా ఊరు నా గ్రామానికి వెళ్ళాలంటే ఇంకా పది ఆమడల దూరం ఉంది సుమారుగా, అంత దూరం ఈ చలిలో నేను వెళ్ళలేను. అందువల్ల ఇది మాఘమాసం కాబట్టి నేను నదీ తీరానికి వెళ్ళి స్నానం చేసి మళ్ళీ తిరిగి వెళ్తున్నానమ్మా. అందువల్ల నువ్వు గనక ఏమనుకోకపోతే గనక, ఎలాగూ నేను వృద్ధుణ్ణి, అలాగే బ్రాహ్మణుణ్ణి, సదాచార సంపన్నుణ్ణి, నేను నీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగించను. నాకు ఎక్కడైనా ఒక మూల ఓ అరుగు మీద నాకు కాస్త స్థలం ఇస్తే కనుక నేను పడుకుని వెళ్ళిపోతాను. నాకు నువ్వేం పెట్టకపోయినా పర్వాలేదు, నాకు ఎటువంటివి నువ్వేం పెట్టక్కర్లేదు, నేను ఎలాగో తిన్నా కూడా. అందువల్ల నాకు కాస్త స్థలం ఇస్తే కా పడుకుని నేను వెళ్ళిపోతానమ్మా, పొద్దున్నే లేచి సూర్యోదయానికే నేను లేచి వెళ్ళిపోతాను నా దాన్ని నేను అని చెప్పి అన్నట్టు. ఈవిడ చాలాసేపు ఆలోచించిందిట. ఎందుకంటే మరి అలా ఉంచుకుంటే కనుక మళ్ళీ భర్త ఏమంటాడో అని భయం, ఎంత వృద్ధుడైనా మగవాడు. సరే ఆలోచించి, సరే వృద్ధుడే కదా అని చెప్పి ఈవిడ ఒక ఆ అరుగు మీద కొంచెం స్థలాన్ని శుభ్రం చేసి ఓ తుంగ చాప ఒకటి ఇచ్చి, ఇక దీని మీద పడుకో అని చెప్పి ఒక వస్త్రాన్ని కప్పుకోవటానికి ఇచ్చి మీరు ఇక్కడ పడుకోండి అని చెప్పి చెప్పిందిట. ఆయన చాలా ధన్యవాదాలమ్మా, మాఘమాసంలో నాలాంటి వాడికి ఒక ఆశ్రయం ఇచ్చావు నువ్వు, నేను పొద్దున్నే వెళ్ళిపోతాను అని చెప్పి అన్నట్ట. పర్వాలేదు స్వామి, నా భర్త వస్తాడు, నా భర్త వచ్చిన తర్వాత ఆయన అడుగుతాను, కావాలంటే కనుక మీరు రేపు కూడా ఉండి మీరు అలసట చెందితే కనుక ఉండొచ్చు అనిట. లేదమ్మా, నేను మాఘమాస వ్రతాన్ని చేస్తున్నాను, కేవలం నదీ స్నానం కోసం వెళ్ళాను, నేను తిరిగి వెళ్ళిపోవాలి, ఇంటికి వెళ్ళి నా పూజా పునస్కారం యథావిధిగా చేసుకోవాలి కాబట్టి నేను ఎట్టి పరిస్థితిలో పొద్దున్నే లేచి వెళ్ళిపోతానని చెప్పాడు.
అనగానే ఈవిడ కూడా విని, స్వామి మీరు రెండు మూడు సార్లు మాఘమాసం వ్రతము ఇవన్నీ ఏదో చెప్తున్నారు, అసలు మాఘమాసం ఏమిటి, వ్రతం ఏమిటి, దాని యొక్క గొప్పదనం ఏమిటి అని అడిగింది. వెంటనే అమ్మ అది చెప్పడానికి నాకు అంత ఇది లేదు నాకు, కానీ నాకు తెలిసినటువంటి విషయాన్ని మాత్రం నీతో నీతో చెప్తానమ్మా. మాఘమాసం అనేటటువంటిది విశేషమైనటువంటిది. దీనిలో తటాకంలో కానీ నదిలో కానీ ఎక్కడైనా కూడా స్నానం చేస్తే కనుక మంచి పుణ్యఫలాలు వస్తాయి. అలాగే మాఘ పురాణాన్ని వినటం, అలాగే ఎవరికైనా దానం చేయటం, ఆ ఉద్యాపన అంటే ముప్పై రోజులు మాఘమాస వ్రతం అంతా కూడా పూర్తి చేసిన తర్వాత ఎవరికైనా బ్రాహ్మణుడికి దానం చేయటం, వీటి వల్ల అనేకమైనటువంటి పుణ్య ఫలితాలు వస్తాయని చెప్పి శాస్త్రం చెప్తోంది. కాబట్టి నేను ఈ మాఘమాసాన్ని ఈ వయసులో కూడా నేను ఆచరిస్తున్నానమ్మా, ప్రతి సంవత్సరం అలా చేస్తాను. రాత్రి నేను స్నానం చేసి, అదే నేను స్నానానికి వెళ్ళాను, ఆ స్నానం చేసుకున్నాను. ఉదయం కూడా మీ ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత దగ్గరలో ఎక్కడైనా కనుక ఏ తటాకమో ఏదో ఉంటే కనుక అక్కడ స్నానం చేసి మళ్ళీ మా ఊరికి వెళ్ళిపోతానమ్మా అని చెప్పాడు. వెంటనే ఆవిడ కూడా, ఇక్కడే మా ఊర్లోనే ఒక చిన్న చెరువు ఉందండి, మీరు తప్పకుండా నిరభ్యంతరంగా అక్కడ స్నానం చేసి మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పిందిట. మంచిదమ్మా, నేనైతే ఆ స్నానం చేసుకుని నేను పొద్దునే బయలుదేరి వెళ్ళిపోతాను అని చెప్పి అన్న తర్వాత ఆవిడందిట, నేను కూడా మీకు ఇబ్బంది లేదంటే కనుక నేను కూడా వచ్చి ఆ మాఘమాస స్నానాన్ని చేస్తానండి, ఇప్పటిదాకా ఎప్పుడు అసలు దీని గురించి నాకు తెలియదు, ఎప్పుడు కూడా నేను ఆచరించలేదు అందిట. అంటే అలాగేనమ్మా, నీ భర్తను అడిగి నీ భర్తకి అభ్యంతరం లేకపోతే కనుక నువ్వు కూడా వచ్చి అలాగే స్నానం చేద్దు కానీ అని చెప్పి ఈయన ఈయన దాన్ని ఈయన పడుకున్నట్ట. ఈయన పడుకున్న తర్వాత కాసేపటికో ఎప్పటికో ఆయన వచ్చాడు. ఈయనకి ఇవన్నీ చెప్పిన తర్వాత ఆవిడకి కూడా కొంచెం ఇది కలిగి ఈయన మీద ఒక పండు ఇచ్చిందిట, ఆ పండు తినమని. ఆయన వద్దంటుంటే కూడా కాదు పండు తినమని చెప్పి పండు ఇచ్చిందిట. సరే ఈయన పండు తిని పడుకున్నాడు. తర్వాత భర్త వచ్చాడు. భర్త వచ్చిన తర్వాత ఈవిడ చెప్పింది, ఎవరు పడుకున్నాడు, ఎవడు, ఏమిటి, వచ్చినవాడు ఎవడు అని చెప్పి ఈయన అడిగాడు. అడగంగానే చెప్పింది, ఏదో ఇంకో పది ఊళ్ళ అవతల ఉన్నటువంటి బ్రాహ్మణుడు వెళ్తూ వెళ్తూ ఆగాడు, మన ఇంటి ముందర పడుకుంటానన్నాడు, అరుగు మీద పడుకోమని చెప్పి ఇచ్చాను. ఇలా కొత్త వాళ్ళని వాళ్ళని వీళ్ళు చేరిస్తే కనుక మనం బోనంత సంపద మనది మన దగ్గర ఉంది, మనదంతా ఏమవుతుంది, ఇటువంటి వాళ్ళని ఎప్పుడు జారనివ్వకూడదు, ముసలివాడన్నా ఎవడన్నా కూడా అని చెప్పి నాలుగు తిట్టాట. తిట్టిన తర్వాత ఈవిడ కాసేపు ఉన్న తర్వాత ఈ మాఘమాస వ్రతాన్ని గురించి నాకు చాలా గొప్పగా చెప్పారండి ఆయన, ఇవన్నీ చెప్పింది. చెప్పిన తర్వాత పని లేనివాడు ఏదైనా చెప్తాడు, మాఘమాసం ఏంటి, వ్రతం ఏంటి, దీనికి మళ్ళీ నువ్వు పూజలు చేయటం ఏంటి, పూజలు చేసి మళ్ళీ దానాలు ఇవ్వటం ఏంటి, బ్రాహ్మడికి స్వయంపాకం ఇవ్వటం ఏంటి, బ్రాహ్మడు కాబట్టి ఇవన్నీ చెప్పాళ్లే, ఇలాంటివన్నీ ఎప్పుడు వినకు, ఇలాంటివన్నీ చేయకు, అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టకు, నదీ స్నానాలు ఏమీ లేవు, దానివల్ల వచ్చేటటువంటి పుణ్యం లేదు, ఏదైనా సరే డబ్బుతోనే అంతా ఉంది అని చెప్పి నాలుగు తిట్టి నేను పడుకున్నట్ట. అయినా కూడా ఈవిడ మనసులో కోరిక ఏంటంటే, సరే ఇవన్నీ ఎలాగూ చేయనివ్వడు, ఎందుకంటే ఏం చేయాలన్నా ఆయన ఇది ఇవ్వాలి, డబ్బులు ఇస్తేనే ఏదైనా చేయగలదు.
కనీసం స్నానం అన్నా.
సరే మీద మిగిలిన వ్రతం చేసినా చేయకపోయినా, పూజ చేసినా చేయకపోయినా కనీసం స్నానమైనా చేద్దాం ఈ మాఘమాసంలో అని చెప్పి ఈవిడ మనసులో నిర్ణయం చేసుకుని, ఎలాగూ పడుకుని లేటుగా పడుకున్నాడు కదా, కొంచెం లేటుగా లేస్తాడు, ఈ లోపల వెళ్ళిపోయి ఆ బ్రాహ్మడితో వెళ్ళి ఆ స్నానం ఇదే చేద్దాం అని చెప్పి ఆ బ్రాహ్మడు వెళ్తుంటే ఆయన వెనకాలే వెళ్ళి ఈవిడ కూడా స్నానానికి వెళ్ళిందిట. కానీ ఎప్పుడైతే భార్య ఇవన్నీ చెప్పిందో ఈయనకి కూడా అనుమానంగా ఉంది, ఏం చేస్తుందో ఏంటో అని అనుమానం కూడా. ఈవిడ లేవంగానే ఆయన కూడా లేచేట. లేచి చూసి ఈవిడ స్నానానికి వెళ్తుంది. చూశాడు. చూసినటువంటి వాడు ఈయన కూడా వెంబడించి వెళ్తే ఈవిడ కూడా ఆ చెరువులో స్నానం చేస్తుంది. వెంటనే నేను చెప్పిన మాట వినకుండా నువ్వు నదీ స్నానానికి వస్తావా అని చెప్పి ఈయన అక్కడే ఆ ఒడ్డున ఏదో ఒక కర్ర దొరికితే ఆ కర్రతో ఆవిడ కొట్టడానికి ప్రయత్నించాట. ఆవిడ తప్పించుకోవడానికి ప్రయత్నించింది. ఇలా ఇద్దరు కూడా పెనుగులాట. ఈయన కూడా ఆవిడని కొట్టేటువంటి క్రమంలో ఈయన కూడా ఆ నీళ్ళలోకి వెళ్ళి ఈయన కూడా ఆవిడని కొట్టడానికి ప్రయత్నించడం, ఓ రెండు దెబ్బలు వేయటం, చివరికి ఎలాగో అలాగా ఆవిడ స్నానం చేసింది. ఈయన కూడా ఈయన ప్రమేయం లేకుండానే ఈయన కూడా స్నానం చేయాల్సి వచ్చింది. దానిలో చేసి ఈయన కూడా నాలుగు పీకి భార్యని ఇంటికి తీసుకొచ్చేట. సరే బ్రాహ్మణ ఆయన దాన్ని ఆయన వెళ్ళిపోయాడు. సరే కాలం గడిచిపోయింది. కాలం గడిచిపోయిన తర్వాత
అవసరం.
చివరికి ఈవిడ చనిపోయింది. చనిపోగానే ఈవిడిని చక్కగా ఆ విష్ణుపాదులు వచ్చారు, ఈవిడ్ని తీసుకెళ్ళిపోయారు. ఈవిడ చనిపోయినటువంటి ఈవిడ అలా ప్రయాణమైనటువంటి కొద్దిసేపటికి ఆవిడ భర్త కూడా మరణించాట. భర్త మరణించగానే యమభట్లు వచ్చి అక్కడ నుంచున్నారట. యమభట్లు వచ్చి తీసుకెళ్తుంటే ఆవిడ వెంటనే, అయ్యో అదేమిటి, నా భర్త కదా, మరి నాకేమో ఇలా వైకుంఠ ప్రాప్తి, ఆయనకేమో ఈ నరక ప్రాప్తి, ఇదిలా లేదమ్మా, ఆయన చాలా తప్పులు చేశాడు, వడ్డీలు అని చెప్పి అందరినీ పీడించుకుని తిన్నాడు, అలాగే ఏ రోజు ఎవరికి ఒక పావలా కూడా దానం చేసిన పాపాన్ని పోలేదు, చేయకపోగా చేసేవాళ్ళని అందరినీ కూడా అధిక్షేపించేవాడు, నానా మాటలు మాట్లాడేవాడు, నిన్ను కూడా చాలా ఆ వ్రతం చేసుకోవడానికి నిన్ను కూడా ఒప్పుకోలేదు, అందువల్ల ఆయనకి ఇటువంటిది తప్పదు అన్నట్టు. అంటే ఈవిడందుట ఆయన కూడా ఒక పుణ్యం చేశాడు, నాతో పాటు వచ్చి నదిలో స్నానం చేశాడు కదా, మరి ఆయనకు కూడా పుణ్యం వస్తుంది కదా అన్నారు. వస్తుంది, పుణ్యం వస్తుంది, రాదని అంటలేదు, కానీ ఆ పుణ్యం కంటే పాపం ఎక్కువ ఉంది. కాబట్టి ఈయనకు కూడా స్వర్గప్రాప్తి ఉంది, కానీ ముందర నరకప్రాప్తి ఉంది. ఆ నరకంలో శిక్షలు అనుభవించిన తర్వాత ఈయనకు కూడా ఆ మాఘమాసంలో స్నానం చేసినటువంటి పుణ్యం ఏదైతే ఉందో అది దానివల్ల ఈయనకు కూడా స్వర్గానికి వస్తాడు. కానీ నువ్వు శాశ్వతంగా వైకుంఠంలో ఉంటావు శ్రీహరి సన్నిధిలో, ఈయన మాత్రం ఉండడు, స్వర్గానికి వస్తాడు, కానీ కేవలం అటువంటి పుణ్య ఫలితం వల్ల కొంత మాత్రమే వస్తాడని చెప్పి చెప్పారట. కాబట్టి తెలిసి చేసినా తెలియక చేసినా ఏది చేసినా కూడా మాఘమాసంలో అలా చేయటం అనేటటువంటిది పుణ్యవంతమైనటువంటిది. అలా చేసినటువంటి వాళ్ళు అందరూ కూడా మోక్షాన్ని పొందారు, అలాగే పుణ్యాన్ని కూడా పొందారు అని చెప్పి మనకి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి ఈ ఏడవ అధ్యాయంలో ఉన్నటువంటి కథలో చెప్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.